హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలుసు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక్కొక్క గ్రామం కూడా నా కుటుంబంగా మారుతూ, ముఖ్యంగా నరసాపురంలో చాలా పెద్దవాళ్ళు, చొంగా కుటుంబం కానీ, పుల్లెపు కుటుంబం కానీ, నక్కా కుటుంబం కానీ, అలాగే రాయపాటి వారు కానీ, ఇలాగా ఇంటి పేరుతో సహా నేను గుర్తుపెట్టుకుంటూ ఒక్కొక్కరిని పరిచయం చేసుకుంటూ ఉంటే, నిన్న రాత్రి, మొన్న రాత్రి, నిన్న రాత్రి మన పుల్లి పేరుబాబు గారు, అలాగే చొంగా వంశీ గారు, అప్పన్న బాబు గారు, నరసింహారావు గారు, అలాగే సీతారాం గారు వచ్చారు. రాయపాటి సత్యనారాయణ గారు ఇప్పుడు నాతో మాట్లాడుతూనే ఉన్నారు. మాకు రాజకీయాలంటే వెగటు పుట్టిందండి, మనుషుల్ని డబ్బు దోచుకోవడానికి తప్ప రాజకీయాలకి ఎందుకు పనిచేయట్లేదు. అలాంటిది ఈ రోజున మీరు చేస్తున్న కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలు చూశాక మాకు తిరిగి మళ్ళీ రాజకీయం అంటే ఒక రకమైన శ్రద్ధ కలుగుతుంది అని చెప్పి వారు అన్న మాటలు నేను నిజంగా నాతో పాటు ఉంచుకోవడమే కాదు, రేపు పొద్దున మా అధిష్టానానికి కూడా గ్రామ ప్రజలు, గ్రామస్తులు వారి మనోభావాలు ఎలా ఉంటున్నాయని చెప్పిన విషయాన్ని వాళ్ళకి తెలియజేస్తాను. నిజంగా కూడా ఈ మూడు నియోజకవర్గాలు, జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాల్లో మూడు చోట్ల కూడా ఎక్కడికి వెళ్ళారా కానీ ప్రజల్లో ముఖాల్లో సంతోషం కానీ, ఆనందం కానీ, అలాగే యువకుల్లో కానీ ఎంతో చిన్న చిన్న పిల్లలు కూడా, స్కూల్లో చదువుకునే పిల్లలు, కాలేజీలో చదువుకునే పిల్లలు కూడా ఏదో ఒక ఇంట్లో వాడు ఎదురు చూస్తున్న బంధువు వస్తున్నంత ఆనందంగా ప్రతి ఒక్కరు మిమ్మల్ని కలుస్తుంటే నాకు చాలా సంతోషం ఉంటుంది. ఖర్చు పెట్టిన ఖర్చుకి డబ్బు రూపేణా నేను ఎప్పుడూ ఆలోచించలేదు. కానీ మీరు ఇస్తున్న ప్రేమ కానీ అభిమానం కానీ చూసిన తర్వాత నిజంగా నేను ఖర్చు పెట్టింది కూడా డబ్బు కాదు, అది ప్రేమ. ఆ ప్రేమకు తిరిగి పొందుతున్న ప్రేమ నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా చూసిన తర్వాత ఎక్కడ ఎవరికి కష్టం వస్తుందా, ఎక్కడ ఏ పండుగ చేసుకుంటారా, ఎక్కడ ఏ అన్న సంతర్పణ చేస్తారా, అక్కడికి వెళ్ళి మనం కలుద్దాం, ప్రజలు కలుద్దాం అనే ఆలోచన నాకు ఉండడమే కాకుండా నాతో పాటు ఉన్న నా కార్యకర్తలకు కానీ, నాతో పాటు తిరుగుతున్న వాళ్ళకి కానీ, వాళ్ళకి ఇంకా చాలా సరదాగా ఉంటుంది. అయితే నరసాపురం ఉన్న ప్రత్యేకత 30 రోజుల పాటు కార్తీక మాసానికి సంబంధించిన పురాణాలు విని ఆఖరి రోజున ఇలాగ అన్నదానం చేసుకోవడం, అన్న సంతర్పణలో పాల్గొనడం అనేది నేను కొత్తగా చూస్తున్న విషయం. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మీరందరూ ఇలా ఎన్ని సంవత్సరాలు చేస్తారో తెలియదు కానీ 40 సంవత్సరాలు చేస్తారు. దీనికి మనకి హిందూ సాంప్రదాయం ఉండే విషయం ఏంటంటే, శక్తి అనేది హిందూ సాంప్రదాయంలో ఉండే గొప్పతనం ఏంటంటే, ఎవరికీ తెలియంది మనం చేస్తున్నది ప్రతినిత్యము కూడా మనం ఏదైతే శివధ్యానం చేస్తుంటామో, చేసుకున్న ప్రసాదం అలవాటు, ఎక్కడ శివధ్యానం చేసినా శివశక్తి అదృశ్య రూపంగా ఆ గ్రామాన్ని రక్షిస్తూ ఉంటుంది. ఇది మునీశ్వరులు, యోగీశ్వరులు కూడా పురాతన కాలం నుంచి చెప్తూనే ఉన్నారు. మన యొక్క శక్తి మనకు తెలియదు అసలు. మనం చేస్తున్న ధ్యానం, మనం చేస్తున్న శక్తి మనల్ని ఎంత కాపాడుతున్నాయో, మన పిల్లల్ని ఎంత కాపాడుతుంటాయో మన తరాలను మనం చూసుకుంటే మనకే తెలుస్తుంది. అందువల్ల ఇలాంటి సత్సాంప్రదాయం ఉన్న ఈ వైభవం చూడడం నాకు ఎంతో అదృష్టంగా భావిస్తూ, రానున్న కాలంలో కూడా మనం అంతా ఒకే కుటుంబంగా మారి ధర్మాన్ని నిలబెట్టుకుంటూ హైందవ శక్తిని, హైందవ ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ అనే ఒక దుర్మార్గురాలు పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి వేరే మతాల వాళ్ళని రప్పించుకుని మన హిందువుల మీద దాడి చేస్తుంటే, అక్కడ చిన్న చిన్న పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా హిందువులు మనకు శత్రువులు. కరెంట్ పోయిందా? వాళ్ళ చిన్నప్పటి నుంచి నూరు పోసి మన మీద గురిగొలుపుతున్నారు. అది ఒక్క చోట జరగట్లేదు. మొన్న డాక్టర్ మొయిద్దీన్ అని చెప్పిన ఒక వ్యక్తి కారు బాంబు పెట్టి ఢిల్లీలో బ్లాస్ట్ చేశాడు. అతను ముస్లిం, అతను పాకిస్తాన్ నుంచి వచ్చిన ముస్లిం, అతను హైదరాబాద్లో ఉంటున్నాడు. ఒక్క మొయిద్దీన్ లేడు. ఇప్పుడు మన ప్రాంతాల్లోకి ఎవరెవరు వచ్చారో మనకు తెలియట్లేదు. మన పక్కనే మన శత్రువులు ఉంటారు, మనం గుర్తించట్లేదు. ఆ వీడు ఏం చేస్తాడులే, ఒక్కడే కదా అని చెప్పి మనం అలక్ష్యం చేస్తున్నాం. వాడు ఇంకో 10 మందిని తెచ్చుకుంటున్నాడు బంగ్లాదేశ్ నుంచి, పాకిస్తాన్ నుంచి. ఇలాగ భారతదేశం అంతా నింపేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేను అన్ని చోట్ల చెప్తాను, ఇక్కడ కూడా చెప్తున్నాను. పాకిస్తాన్ నుంచి వచ్చిన ఇద్దరు ముస్లిమ్స్ మహిళలు ఒక్కొక్కళ్ళు 45 మంది పిల్లల్ని కన్నారంటే వాళ్ళ జీవితం అంతా ఫ్యాక్టరీ కింద పెట్టుకున్నారు, పిల్లలు కానీ ఫ్యాక్టరీ కింద పెట్టుకున్నారు. ఒక్క ఆవిడ 45 మంది పిల్లలు కందంటే 90 మంది ఇద్దరు పుట్టారంటే మన దేశంలో వాళ్ళ సంఖ్య పెరిగిపోతే మన పరిస్థితి ఏంటి? రేపు పొద్దున మన మీద దాడికి వచ్చి మన ఇంట్లో ఆడపిల్లల్ని, మన భార్యని, మన అక్కని, మన చెల్లిని, మన తల్లిని లాక్కుపోతుంటే మనం చూస్తా ఊరుకుంటావా? అదే పని జరుగుతుంది. ఎక్కడ? వెస్ట్ బెంగాల్లో జరుగుతుంది, కేరళలో జరుగుతుంది, తమిళనాడులో మొదలైంది. మన ఆంధ్రప్రదేశ్లో వచ్చేదాకా కూడా మనం అలా చూస్తూ ఊరుకుందామా? దీని అంతా కాపాడుతున్నవాడు నరేంద్ర మోడీ గారు, యోగి ఆదిత్యనాథ్. మీరు వాట్సాప్లో చూస్తూనే ఉంటారు.
వాళ్ళే కానీ లేకపోయినట్లయితే, నరేంద్ర మోడీ గారే కానీ లేకపోయినట్లయితే, యోగి ఆదిత్యనాథ్ లేకపోయినట్లయితే మన హిందువుల యొక్క ఆడపిల్లలందరినీ సర్వనాశనం చేసి మన మతాల్లో ఇంకో వేరే మతంలో మళ్ళీ ఈ పార్టీ మన దేశాన్ని మార్చేసేవారు. కాబట్టి నేను భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యాను. ఏదైనా నాకు ఈ ఊరు పెద్ద కుటుంబంగా మారిపోయింది. ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ రానున్న కాలంలో భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తా తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు అమ్మాయి శ్రీనివాసరావు. భారత మాతాకు జై. జై శ్రీరామ్.